టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమి ప్రభుత్వంగా ఉన్నాయని మాటే కానీ చంద్రబాబు నాయుడు గారి మధ్య, ముఖ్యమంత్రి గారు అండ్ ఉప ముఖ్యమంత్రి మధ్య ఏదో సాన్నిహిత్యం ఉంది. మళ్ళీ అది అలకలు, అసంతృప్తి, రాజీలు, సెటిల్మెంట్లతో మూడు పూలు ఆరు కాయలుగా అవి పోతూ ఉన్నాయేమో కానీ కింద నాయకుల మధ్య, క్షేత్రస్థాయిలో కేడర్ మధ్య ఏమాత్రం సమన్వయం లేదు. ఒకరికొకరు తిట్టుకోవడానికి, నిందలేసుకోవడానికి కాసింత గ్యాప్ దొరికితే చాలు, అదే నిత్యం ఆ రెండు పార్టీల మధ్య రాజ్యం వెళుతూ ఉంటుంది. తాజాగా ఒక జనసేన నాయకుడు టీడీపీ ఎమ్మెల్యేని పబ్లిక్గా బహిరంగ మీటింగ్లోనే ఒక పొరంబోక ఎమ్మెల్యే అని చెప్పి తిట్టేశారు. విషయం ఏంటి? చిత్తూరులోని ఒక హోటల్లో శనివారం హైరోడ్డు భవన యజమానుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఒక సర్వసభ్య సమావేశం జరిగింది. దాని అధ్యక్షుడు వెంకటేష్ నాయుడు అట. ఆయన మాట్లాడుతూ చిత్తూరులోని హైరోడ్డు 100 అడుగుల వరకు విస్తరించాల్సి ఉందని తాము ఎమ్మెల్యేతో మాట్లాడి 80 అడుగులకు ఒప్పించామని అన్నారట. పరిహారం కావాలా, డీడీఆర్ బాండ్లు కావాలా, ఏది కావాలో అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి ఆయన కోరారట. ఇంతలో సభలోనే కూర్చున్న జనసేన నాయకుడు దయారాం నాయుడు మాట్లాడుతూ అసలు ఎమ్మెల్యే ఎవరు చెప్పడానికి, ఎమ్మెల్యే ఓ పొరంబోకు. ఆ రోజు పవన్ కళ్యాణ్ చిత్తూరుకు వచ్చినప్పుడు హైకోర్టు భవన యజమానులకు పరిహారం ఇవ్వాల్సిందే అన్నారుగా, ఇప్పుడు కూడా ఆయన వద్దకే వెళ్తాం. కూటమి ఉంటుందో ఓడుతుందో తర్వాత కథ. నీవా నది నీరంతా ఇళ్లలోకి వచ్చేసింది, కొట్టండి నీవా నది ఆక్రమణల్ని. చంద్రబాబు అమెరికా పోతాడు, యూరోప్ పోతాడు, పోయి ఫండ్స్ తీసుకొస్తా, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తా అంటాడు. ముందు చిత్తూరు హైరోడ్ని అభివృద్ధి చేయ, నీ సొంత జిల్లా, తర్వాత ఇంక రాష్ట్రం గురించి మాట్లాడదు. శ్మశానంలాగా తయారైపోయింది హైరోడ్ అంటూ ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో మహిళగానే అందులో మాట్లాడి ప్రభుత్వం పనికిరాని భూములకేమో కోట్లలో పరిహారం ఇచ్చింది, ఇవన్నీ ఎమ్మెల్యేకి తెలియదా, ఎంతసేపు బిల్డింగ్ కొట్టేయండి కొట్టేయండి అని అంటాడు కానీ ఆయనకు పేరు వచ్చేయాలి, మరి మేము రోడ్డున పడాలా అని చెప్పి మొత్తం మీద చిత్తూరు హైరోడ్డు విస్తరణకు పరిహారం ఇస్తేనే అంగీకారం ఇస్తామని, డీడీఆర్ బాండ్లు తమకు వద్దని చెప్పారు. ఆయన పబ్లిక్గానే చాలా సీరియస్గా మాట్లాడేశారు జనసేన నాయకుడు పోరంబోకు అని. ఈయన.
200 మంది ఈ మా హక్కుంది. ఎమ్మెల్యే చెప్పినంత మాత్రాన చట్టము చట్టమే. ఎమ్మెల్యే చెప్పినా ముఖ్యమంత్రి చెప్పినా 200 మంది హక్కులు కాపాడవలసిందే. ప్రతి ఒక్కరికి అది వాడి హక్కు, వాడి ఆస్తి హక్కు. వాడు ఎవరు ఎవరు ఇదే చేయడు ఎవరు కూడా. నేను ఒక అడుగు ఇవ్వను, అందరూ ఒక అడుగు ఇవ్వద్దు.
అంటే ఒక అడుగు మేము 2017లో పెట్టినప్పటి నుంచి కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తామని ఆ రోజు నుంచి పోరాడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా.
ఈయన ఆయన ఎమ్మెల్యే ఒక పొరంబోకు అని చెప్పి పబ్లిక్ బహిరంగ మీటింగ్లోని ఇట్లా ఉంటాయి జనసేన టీడీపీ వ్యవహారాలు. అసలు బేసిక్గా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొంటే ఒక దగ్గర కూడా గెలవలేమని చెప్పి ఒకరి బాధ, అధికారంలోకి రాలేమని ఇంకొకరి బాధ. వీళ్ళకు ఉన్నటువంటి బాధలు భయాలు జగన్ అంటే వీళ్ళని కలిపి ఉంచుతున్నాయి. కానీ వేరే ఆప్షన్ లేక ఒంటరిగా పోటీ చేస్తే ఒక్కరికైనా గెలిచే పరిస్థితి లేదు ఒక పార్టీకి, ఇంకొకరేమో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, చరిత్ర చెప్పిన సాక్ష్యం. అందుకని చెప్పి తప్పక కలిసి ఉన్నారు. కానీ తిట్టుకున్నా కొట్టుకున్నా ఏదో విధంగా కాసింత అధికారాన్ని వాసన చూడొచ్చని, నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చని, అంతకుమించి ఆడ నాకు కనీసం కోఆర్డినేషన్ కనిపిస్తుంది వాళ్ళ మధ్య.